దసరా సెలవులకు అమ్మ ఇంటికి వచ్చాం కాబట్టి అమ్మ పెంచుతున్న మొక్కలన్నింటినీ మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ చూపిస్తున్న మొక్క అయితే తిప్పతీగే అంటారండి. ఇది ఒక మెడిసినల్ ప్లాంట్ అండి. తిప్పతీగే అంటే మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కరోనా టైంలో ఈ తిప్పతీగతోనే ఆయుర్వేదం మందులు తయారు చేసేవారండి. కరోనా అప్పుడు తాతయ్య పొలం నుంచి అందరికీ రెండే సాకులు చొప్పున తీసుకొచ్చేవారు. అందరం కూడా నవ్వులేసి మింగేసేవాళ్ళము. అప్పటి నుంచి మా చిన్నోడైతే ఈ ఆకుకి కరోనా ఆకు అని పేరు కూడా పెట్టాడండి. ఈ ఆకుల కంటే ఎక్కువగా తీగనే వాడతారంటండి. ఈ తీగని పొడిలా చేసేసి ఆయుర్వేదం షాప్లో అమ్ముతారంట. ఆకులనేమో మనం నవ్వులు మింగేయచ్చు, లేదంటే కషాయంలా కూడా కాసుకుని తాగొచ్చు. ఈ తిప్పతీగ మాకు పొలాల్లో దొరుకుతుందండి. ఒకసారి అమ్మ మా ఇంటికి వచ్చినప్పుడు తాతయ్యని తీసుకురమ్మంటే ఒక చిన్న తీగ తీసుకొచ్చి ఇచ్చారు. ఆ చిన్న తీగని చిన్న డబ్బాలో వేసి అమ్మ ఎంత అందంగా పెంచిందండి. పొలాల్లోనే ఉంటుంది అనుకుంటే తినడానికి బద్దకిస్తాం కదండి, కానీ ఇంట్లోనే పెంచుకున్నామంటే రోజు రెండే సాకులు తినొచ్చు. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి.